హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మా అన్నయ్య గారు అంటే మా అబ్బాయి, మా చిన్న అబ్బాయి వాళ్ళ మామగారు చాలా గ్రేట్ పర్సన్. ఆయన గురించి చెప్పాలి మీ అందరికీ అని నేను చిన్న వీడియో చేసుకుంటున్నాను అన్నయ్య గారి పర్మిషన్తో. నమస్కారం అండి. అది మా ఫ్రెండ్స్ అండి. మా ఫ్రెండ్స్కి మీ గురించి చెప్పాలని నాకు. మీరు మన కంపెనీ ఏంటి అసలు ఇక్కడ మీరు క్రియేటివ్ సొల్యూషన్ అంటే ఏంటి? నేను ఎవరన్నా అడిగితే కూడా దానికి నేను ఏంటనేది చెప్పలేకపోతున్నానండి.
kreayotoo solutions ఇప్పుడు ఈ ఆఫీస్లో విజయవాడ ఆఫీస్లో మనము మెయిన్లీ ఒక 60% of the Amaravati detail engineering అంతా కూడా ఇక్కడ నుంచే, ఈ ఆఫీస్ నుంచే అన్నీ డిజైన్ చేయటం జరుగుతుంది.
కొత్త విజయవాడ. ఓకే,
ఈ డిజైన్ చేసింది అంతా కూడా అమరావతిలో మీరు ఇప్పుడు కన్స్ట్రక్షన్ అయిన తర్వాత మా డిజైన్స్ అంటే చూడొచ్చు అన్నమాట.
మన డిజైన్స్ కనిపిస్తాయి, అమరావతి డిజైన్.
అన్ని అమరావతిలో మన డిజైన్స్ అన్నీ కూడా మనం చేసిన అంటే రోడ్లు, వాటరు, సీవరు, స్టాము అంతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా ఇక్కడ నుంచే డిజైన్స్ అయ్యి వెళ్తుంది.
ఓకే okay okay
అదేంటంటే గ్రేట్ ఆపర్చునిటీ అనమాట.
okay
so అంటే చాలా తక్కువ కంపెనీలు మాత్రమే ఇలాంటి డిజైన్స్ చేయగలిగే కెపాసిటీ ఉంటుంది.
okay.
అది అదృష్టం.
ఒకటండి, మా అన్నయ్య గారి గురించి మీకు చాలా తక్కువ ఇప్పుడు మీరు చెప్పటం. ఆయన చూసి నేను కూడా చాలా యాక్టివ్గా ఈ ఏజ్లో ఆయన రిటైర్మెంట్ వచ్చే ఏజ్కి రెస్ట్ తీసుకోవాలి అసలు. కానీ మా బాబు కంటే ఎక్కువ కష్టపడుతున్నారు అనిపిస్తుంది. ఈ పోస్ట్లో నా కొడుకుని తీసుకొని కూర్చోబెట్టి చూడాలి హ్యాపీగా చూస్తున్నారు. ఎప్పటికైనా నా కోరిక అయింది, నేను నెరవేరుస్తాను. ఆ యుఎస్ నుంచి తీసుకొచ్చేయాలమ్మా, మన ఇద్దరం కృషి చేశాను అనుకుంటున్నారు. కానీ ఇంతమంది ఎంప్లాయీస్కి జాబులు ఇచ్చి నేను ఈయనకి సిస్టర్ అవటం నాకు నిజంగా నేను చెప్తున్నా, నేను ఈ రోజు కాదండి, ఆ రోజు మీ బర్త్డే రోజు కూడా చెప్పాను. నాకేంటంటే ఎవరైనా చేసింది చెప్పుకోవాలనిపిస్తుంది, అది ఏమన్నా దిష్టి మనం అవన్నీ తర్వాత సంగతి. మీ గ్రేట్నెస్ మాత్రం నేను చాలా చాలా హ్యాపీగా ఈ ఫ్యామిలీతో నేను ఏం ఉండదు కానీ ఆ భగవంతుడు కల్పించిన ఒక అదృష్టంగానే కోరుకుంటున్నానండి నేను. మీతో మాకు కలిసింది కానీ, మీలాంటి వాళ్ళు భారతి గారు కానీ, మీరు కానీ, దివ్య కానీ, ఇది మంద కాదండి, ఆ భగవంతుడు కల్పించింది. కానీ మీ నుంచి వచ్చాక నేను చాలా నేర్చుకున్నానండి. మనం ఇంతవరకు ఎలా ఉన్నామంటే ఒక ఫ్యామిలీ అంతమందికి మనం జీవనోపాధి ఇస్తున్నారు మా బ్రదర్ అంటే నాకు చాలా గ్రేట్గా ఫీల్ అవుతున్నానండి నేను.
సో మంచిదండి, ఆల్ the best. మీరు కూడా బాగా అందరికీ యూట్యూబ్ ఛానల్ మీ కూడా ఫెమిలియర్ అవ్వాలని సో
ఓకే, నాకు ఒక ఫ్యాషన్ సార్ అది. ఏదో మీలాంటి ఏదన్నా చిన్న విషయం తెలిసినా అందరికి చెప్పాలనుకుంటా, అది ఒకటి.
నా తరపున విషెస్ అండి.
Thank you అండి, thank you.